చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సుప్రియ మెహందీ వేస్తుంది ఆంటీకి. ఎంత బాగా వేస్తుందో మీరే చూడండి. Hi friends, welcome to Madhu Lakshmi Vlogs. మీరు ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అట్నే పెడతాను నేను వాయిస్.
నాకు తెలుసు, నేను ఇదినే ఇప్పుడు చెప్తున్నాను. మీరు ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
అయిపోయింది.
Guys, welcome to our YouTube channel Madhu Lakshmi Vlogs.
గట్టి మాట్లాడు.
Hi friends, ఇక్కడ చూడండి రెండో చేతికి ఫినిష్ చేస్తుంది. ఫస్ట్ చేయి ఆరిపోతుంది ఫ్రెండ్స్, ఇంత ఉంది. సుప్రియాకి మెహందీ వస్తుంది ఫ్రెండ్స్, కాబట్టి ఎంత బాగా వేసింది.
మంచి టాలెంట్ సుప్రియ.
మంచి టాలెంట్ ఉంది సుప్రియాకి, బాగా చదువుతుంది కానీ ఫస్ట్ ర్యాంక్ క్లాస్లో.
సుప్రియకు ఎన్ని అవి వచ్చినాయో దండలు కూడా చూపించు.
ఎన్ని మెడల్స్ ఫ్రెండ్స్, ఎన్ని మెడల్స్ వచ్చినాయో కానీ చూపిస్తానంట ఫ్రెండ్స్ ముందు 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 వీడియోలో.
అది నాకు తెలియదని,
దండలు.
మెడల్స్, సర్టిఫికేట్స్ అన్నీ చూపిస్తుంది.
నాకు తెలియదు ఫ్రెండ్స్, అందుకు నేను దండలు అన్నాను.
సుప్రియాకు 30 పైగానే సర్టిఫికేట్స్ ఉన్నట్టున్నాయి. సర్టిఫికేట్స్, మెడల్స్ ఎన్నో తెలియదు ఫ్రెండ్స్,
నాకన్నా బాగా మాట్లాడదు చైతన్య.
మెడల్స్ ఎన్నో తెలియదు కానీ చూసినాను, లెక్క పెట్టలేదు ఫ్రెండ్స్.
ఒకరోజు నేను ఆ వీడియో కూడా మీకు చూపిస్తాలేండి.
ముందు ముందు వస్తుంది, రెడీగా ఉండండి.
1000 సబ్స్క్రైబర్స్ వెనకాల కూడా పెడతా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా
చూడండి ఫ్రెండ్స్, భలే వచ్చింది.
భలే పెట్టింది డిజైన్. చూశారు కదండి సుప్రియ ఎంత బాగా పెట్టిందో గోరింటాకు. భలే పెడతా అండి సుప్రియకు, బాగా పెడుతుంది అసలు. మేమే అక్కడ ఒక తమాషగా మాట అన్నాము, అందుకు రియల్ వాయిస్ పెట్టేశాను. ఇది వచ్చేసి MAY 20 తారీఖు అండి, మా పెళ్లి రోజు. ఇంకా వీడియో పెట్టేద్దామని ఇక్కడ పెట్టేస్తున్నాను. బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ భలే కుదిరిందండి. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదండి, ఇంకా పిల్లలకు మాకని వండేసినాను నేను. ఇంక ఇక్కడ బిర్యానీ ఇంకా పూర్తి ఏం చూపించలేండి, ఇంకా ఓకే కొంచెం కొంచెం తీసినాను ఆడాడే వీడియో. భలే కుదిరిందండి చికెన్ బిర్యానీ, సూపర్ కుదిరింది. ఈ బాస్మతి బియ్యం అండి, భలే పొడి పొడుగా భలే వచ్చిందండి అసలు. అలాగే ఇంకా మా పెళ్లి రోజు అండి, MAY 20 తారీఖు అయిపోయింది. అయిపోయినాక 3, 4, 5 రోజులకు నేను వీడియో పెడుతున్నా, ఏమనుకోకండి. ఎందుకంటే ఇంకా పాత వీడియోలు ఉన్నాయి, ఇంకా కంటిన్యూగా పెట్టుకుంటా రావాలి కదండి. మళ్ళీ అదే ఇంకా ఎన్నికి ముందుకు పెడుతుంటే బాగుండదు, అర్థం కాదని నేను ఇట్లా ఇంకా లైన్గా పెట్టుకుంటూ వస్తున్నా. వీడియోలు వచ్చేసి ఒకదాని తర్వాత ఒకటి ఇంకా వీడియోలు పెట్టుకుంటూ వస్తున్నాను.
ఇంక ఇక్కడ చూడండి, నేను ఇంకా రైస్ అల్లా పెట్టుకొని ఇంకా ఉల్లిగడ్డలు అవి ఎలా వేయించుకున్నా కదండి, అవి ఎలా ఇంకా కొత్తిమీర పుదీనా అవెల్లా వేసినాక తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక లైస్ ఇంకొక లైన్ వచ్చేసి మళ్ళీ చికెన్ వేసేస్తున్నాను. భలే కుదిరిందండి. పిల్లలకి ఏంటంటే సూపర్ ఉందా అంటే భలే ఉంది అసలు అని అన్నారు. నేను కొంచెం ఉప్పు కారం తగ్గించాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదండి, మళ్ళీ ఎక్కువ కారం వేస్తే మసాలాలు వేస్తే తినలేరని కొంచెం తక్కువ చేసినాను. మామూలుగా అయితే మేమైతే కొంచెం ఘాటు బాగా కారం వేసుకుంటాం కొరవ. ఇంకా పిల్లలు తినే పని వద్దులే, అంత కారం బాగుండదని నేను కొంచెం తక్కువనే వేసినానండి లైట్గా. పిల్లలు కూడా బాగుంది అంటే సప్పగా బాగుంది అని బాగా మెచ్చుకున్నారండి. ఇంకా నేను ఆ పిల్లలకు పెట్టే వీడియో నేను తీయలేదండి. ఇంకా నేను ఎందుకులే ఇంకా తినేటప్పుడు ఎందుకు వీడియో తీయాలా పిల్లలదని ఇంకా మేము తినేటప్పుడు మటుకే తీశాను వీడియో వచ్చేసి. అంతే అండి. ఇంకా అంతా మళ్ళా పైన అంతా మొత్తం అలా వేస్తున్నాను. పిల్లలు భలే మాట అండి. ఇంకా పిల్లలు కూడా నేను సాయంత్రం మా ఇంకా తిన్నారండి. బిర్యానీ తిన్నాక సాయంత్రం వచ్చేసి ఇంకా స్వీట్ ఇచ్చినాను, గులాబ్ జాము. ఇంకా ఆ నుంచి రియల్ వాయిస్ పెట్టేశానండి. నేను కొంచెమే ఇంకా వాయిస్ ఇస్తున్నాను. చూడండి, మొత్తం ఇంకా బిర్యానీ వచ్చేసి ఇక్కడ అంతా ఇంకా కలర్ కూడా మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ వచ్చేసి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటేనే సూపర్ ఉంటుందండి బిర్యానీ, భలే కుదిరిందండి అసలు. నేను ఎలా చేశాను ఏం కథ అని ఇంకా మళ్ళీ మీరు మన ఛానల్లో ఉందండి, నేను మొత్తం ఎలా చేశానో బిర్యానీ మొత్తం పెట్టేసినాను చూడండి పోయి. ఇక్కడ వచ్చేసి చూడండి, అంతా నెయ్యి వేసేసుకున్నాక ఇంకా దమ్ పెట్టేసేసాను మూత మూసి. నేనైతే ఈ పెళ్లి రోజు చాలా హ్యాపీగా జరిగిపోయిందండి. పిల్లలు ఉన్నారా, పిల్లలతో చేసుకుంటే భలే బాగుంటుందండి. పిల్లలు బాగా సంతోషంగా <laughs> నాకు పిల్లలకు పెట్టడం కానీ ఎందుకు భలే ఇష్టం, భలే సంతోషంగా జరుపుకున్నాండి. ఈ పెళ్లి రోజు మటుకు నాకు బాగా గుర్తు ఉండిపోతుంది పెళ్లి రోజు మటుకు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా దమ్ము పెట్టేసిన. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్ చేసా చూడండి. ఇంకా పిల్లలకు సాయంత్రం పెట్టొచ్చులేని ఇంకా తర్వాత ఇంకా అన్నం పెట్టేసిన పిల్లలకు. ఇంకా అయినాక వాళ్ళకి పెట్టేసినాక ఇంకా ఇక్కడ నేను తినేసిన అండి. మేము తింటున్నాం ఇక్కడ నేను మా ఆయన. చూడండి ఎంత బాగుంది అసలు, భలే కుదిరిందండి అసలు. పిల్లలు అయితే బాగా ఇష్టపడి తిన్నారు. ఇంకా దానిలోకి వచ్చేసి నేను గోంగూర పచ్చడి చేసుకున్నాను, ఇంకా పెరుగు పచ్చడి చేసుకున్నాను అండి. ఇంకా పెట్టుకొని ఇంకా పచ్చి ఉల్లిగడ్డలు పెట్టుకొని తింటున్నాను. భలే కుదిరిందిలేండి బిర్యానీ మటుకు, అదిరిపోయింది అసలు. మా పిల్లలు కూడా బాగుంది ఆంటీ, బాగా చేసినావు నువ్వు బిర్యానీ అని చెప్తున్నారు. నేను ఆ వీడియో తీయలేదండి, పిల్లలు తినేది ఎందుకు తీయాలి అని తీయలే. ఇంకా మళ్ళీ గులాబ్ జామ్ పెట్టే మటుకు వీడియో అది తీసినాను.
భలే ఉందిలేండి, బాగా కుదిరింది అసలు. నేను చేసి చేసి ఇంకా అలసిపోయినాక తింటున్నాను. <laughs> ఇలా నా ఫేస్ చూసి అర్థమవుతుంది. ఇంకా నేను ఇంకా అన్నీ ఒకదాన్నే చేసుకోవాలంటే అన్నీ చేసేసి ఇంకా పిల్లలకి అలా పెట్టినాక తర్వాత ఇంకా మేము తినేసినాము. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం అండి, నేను రెడీ అయిపోయినాను. ఇంకా చూడండి నా చీర ఎలా ఉందో కామెంట్ పెట్టండి. భలే బాగుంది కదా చీర నాది. మేము గుడికి ఏం పోలేదండి, చెప్తే కదండి మాకు ఒక సంవత్సరం వరకు మేము పూజలు చేసుకోకూడదు అని. ఇంకా నేను ఇక్కడ చీర కూడా నేను నీళ్ళలో దేవేసుకొని కట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన కాలు మొక్కుతున్నాను. నేను ప్రతి పెళ్లి రోజు మా ఆయన కాలు మొక్కుతాంగా. ఏమక్క అత్యంత లేపించుకోవాలంటే ఇంక మేము పచ్చ పచ్చగా వేసుకోకూడదు కదండి, నువ్వుకి మొక్కున్నాను. ఒరా కిందనే పిల్లలు కూడా ఇచ్చిపోరా, అందరూ ఇచ్చినాక వచ్చారు. ఇక్కడ
మా మమ్మీ అయితే నా మీద.
ఫోటోషూట్ తీసుకోండి.
Thanks aunty.
నువ్వు తింటావా?
Happy marriage day aunty.
అదే మిలిగి.
Happy marriage day aunty.
Mother day.
Mother's Day.
Thanks. Same చేయబట్టి జగన్.
ఏం కాదా?
హ్యాపీ యానివర్సరీ అత్త. చూడండి ఫ్రెండ్స్, thanks.
Marriage day aunty.
Thanks.
Aunty.
లేదు, నువ్వు దూరం బా, అంతగా రావద్దా నా face.
Happy marriage day. Happy marriage day. Aunty భలే aunty, gulab jam super aunty.
Super.
Super aunty.
Super అత్త.
Tasty tasty gulab jam.
ఒరే సన్న పిలిచిన.
Hi friends. నేనైతే కానరా నీ దేవి ఏంది అంటున్నా?